భారతీయులకు రకరకాల నమ్మకాలు ఉంటాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా హిందువులు రకరకాల ఆచారాలను పాటిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారు. హిందువులకు చాలా విశ్వాసాలుంటాయి. అలాంటి వాటిలో ఉప్పును పక్కవారికి చేతికి ఇవ్వకూడదు అనేది ఒకటి. సాధారణంగా ఉప్పు డబ్బాను ఎదుటి వ్యక్తికి ఇచ్చే సమయంలో నేరుగా చేతికి ఇవ్వకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. అసలు ఉప్పును నేరుగా ఎందుకు ఇవ్వకూడదు? దీని గురించి హిందూ ధర్మం ఏం చెబుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం దానం చేసే దశ దానాల్లో ఉప్పు ఒకటి. పితృదానాల్లో, శనిదానాల్లో ఉప్పుని దానం చేస్తూ ఉంటారు. అందుకే పూజల దగ్గర ఉప్పును దూరంగా ఉంచుతారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టశక్తులు పోతాయని కూడా నమ్ముతారు. ఉప్పు అందించడం అంటే ఒకరి రహస్యాన్ని మరొకరికి చెప్పడమే అని అర్థం. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతిలోకి అందుకునే వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఇక పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన క్షీరసాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అదే సముద్ర గర్భం నుండి ఉప్పు కూడా తయారవుతుంది. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని సూచిస్తూ ఉంటారు. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేస్తారు. ఉప్పును ఎవరి చేతి నుండి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ఉప్పును చేతికి ఇవ్వవద్దని పేర్కొంటారు. ఈ చిన్న చిట్కాను మీరు కూడా పాటించి సంతోషంగా ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి.